Hi, good morning. నేను చేసుకుంటున్నాను లెమన్ గ్రాస్ టీ. ఈరోజు డిఫరెంట్ వేరియేషన్తో. లెమన్ గ్రాస్తో పాటు పుదీనా కొన్ని రేకులు, తురిమిన అల్లం కొంచెం. వీటితో పాటు నేనేం ట్విస్ట్ ఇచ్చుంటానో అర్థమై ఉంటుంది కదా. Any guesses? Mint and ginger పడిందనగానే idea రావాలి. Your guess is absolutely right. Few drops of lemon and honey. ఇంకా నాతో పాటు నేను కాసేపు, నాతో పాటు ఇంకా మొదట్లో నేను ఇలా కూర్చుంటే బర్డ్స్ వస్తే గమనించుకొని వెళ్ళిపోయేవి. కానీ ఈ మధ్య అడపదడప వస్తున్నాయి. అలా చూడడానికి ఫుల్ హ్యాపీగా ఉంది. అలా కాసేపు గడిపాక ఇంట్లోకి వచ్చి వంట పని చేశాను. ఈరోజు కందగడ్డ కర్రీ కోసం వాడిన వెజిటబుల్స్ అన్నీ కూడా ఒకసారి SteamCooking చేసుకున్నాను. విడివిడిగా పెట్టడం వల్ల టైం వేస్ట్, గ్యాస్ కూడా వేస్ట్ అనిపించింది. అయినా సరే ఈ ఇడ్లీ పాత్ర పెద్దగా అనిపించినా సరే ఒక కడుక్కోవడమే కదా పని, అందుకోసం పెట్టేసా ఒకేసారి. ఈరోజు వంటలన్నీ ప్రెషర్ కుక్కర్ వాడకుండా చేయాలని అనుకున్నాను. అందుకోసమే పెసరపప్పు, పొట్టు పెసరపప్పు ఒక 2 గంటలు నానబెట్టాను. అది విడిగానే వండాను. అన్నం కూడా ఒక గంట సేపు, రైస్ ఒక గంట సేపు నానబెట్టింది. అది కూడా కుక్కర్లో కాకుండా అన్నీ ఓపెన్ కుకింగే చేశాను ఈరోజు. వెజిటబుల్స్ తొందరగా ఉడికిపోయాయి. కందగడ్డ ఇంకాసేపు ఉడకాలి. అందుకోసం మూత పెట్టి మళ్ళీ సిమ్లో పెట్టి కాసేపు ఇంకొక 5 or 10 minutes. Pressure cooker వాడకుండా ఇవాళ అన్నీ ఓపెన్ కుకింగ్ చేశాను కదా, ఫుల్ అటెన్షన్ అక్కడే పెట్టాల్సి వచ్చింది. మీరు గమనించారు కదా, పప్పు దగ్గర రైస్ పెట్టే ముందు ఈలోగా పప్పు పొంగిపోయింది. ఎలాగూ పప్పు కూర అని చెప్పి ముద్దపప్పు చేయలేదు చారు కోసం. మీకు ఆల్మోస్ట్ అర్థమైపోయింది ఈరోజు నేను చేసిన కర్రీ ఎలా చేశానో. అది నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. వంట చేసొచ్చి ఇలా నా శంకు పువ్వుకి హాయ్ చెప్పుకున్నాను. Thank you for watching. Okay.